Friends, good morning to all. కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు మా వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, టెస్ట్ cricket కు Rohit Sharma retirement. Team India captain Rohit Sharma తన ఫెయిల్ భావాన్ని కొనసాగిస్తున్నాడు. పింక్ బాల్ టెస్టులో దారుణంగా విఫలమైన రోహిత్ శర్మ ఇప్పుడు గబ్బా వేదికగా జరుగుతున్న మూడో టెస్టులో అదే తీరును కనబరిచాడు. తొలి ఇన్నింగ్స్లో 27 బంతులు ఆడిన రోహిత్ కేవలం 10 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. ఆరో స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన ఆసీస్ బౌలర్లను ఎదుర్కొనేందుకు తీవ్ర ఇబ్బంది పడ్డాడు. అసలు మనం చూస్తుంది రోహిత్ శర్మనేనా అన్నట్లుగా అతడి ఇన్నింగ్స్ కొనసాగుతుంది. చివరికి ప్యాట్ కమ్మిన్స్ బౌలింగ్లో వికెట్ కీపర్కి క్యాచ్ ఇచ్చిన రోహిత్ పెవిలియన్కి చేరాడు. దీంతో తీవ్ర నిరాశకు గురైన హిట్మ్యాన్ తన గ్లౌవ్స్ను డగౌట్ వద్దే పడేసి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. దీంతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ తర్వాత రోహిత్ టెస్టులకు వీడ్కోలు పలుకనున్నాడని సోషల్ మీడియాలో ప్రచారం ఊపందుకుంది. ఒక హాఫ్ సెంచరీ కాగా రోహిత్ శర్మ తన గత కొంతకాలంగా టెస్టుల్లో ఫెయిల్ ప్రదర్శన కనబరుస్తున్నాడు. తన చివరి 10 ఇన్నింగ్స్లో హిట్మ్యాన్ కేవలం ఒక అర్ధ సెంచరీ మాత్రమే చేశాడు. అందులో 6 సార్లు సింగిల్ డిజిట్కే స్కోర్కే రోహిత్ పరిమితమయ్యాడు. చివరి 10 ఓవర్లలో రోహిత్ శర్మ చేసిన స్కోర్ వచ్చేసి 10, 6, 3, 18, 11, 8 duck out and 2 and 52 and 23 and 8 స్కోర్లు ఇవి. రోహిత్ సెంచరీ చేసిన దాదాపు ఏడాది అవుతుంది. చివరగా ఈ ఏడాది ఆరంభంలో ఇంగ్లాండ్పై రోహిత్ తన టెస్టు సెంచరీని నమోదు చేశాడు. అప్పటి నుంచి తరచుగా రోహిత్ విఫలమవుతూనే వస్తున్నాడు. ఇప్పటికే టీ20కి వీడ్కోలు పలికిన రోహిత్ టెస్టుల నుంచి కూడా తప్పుకోవాలని పలువురు మాజీ క్రికెటర్లు అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ భారత్ డబ్ల్యూటీసీ ఫైనల్కు అర్హత సాధించకపోతే రోహిత్ టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించే ఛాన్స్ ఉంది.